ఉన్నతమైన చదువులు, లక్షల్లో జీతం ఇవేవీ ఆ యువకుడికి సంతృప్తినివ్వలేదు. పుట్టిన ఊర్లోనే ఉంటూ కులవృత్తిని అభివృద్ధి చేయాలని భావించాడు. చేనేత మగ్గాలపై నేసే చీరలకు మార్కెట్లో ఆదరణ కరవైందని గ్రహించాడు. ఆలోచనకి అనుగుణంగా ఆచరణలోకి దిగాడు. కులవృత్తికి కాస్త సాంకేతికత జోడించాడు. ఈ వృత్తిలో రాణించలేం అనే స్థితి నుంచి 150 మందికి ఉపాధి కల్పించే స్థితికి చేరుకున్నాడు. ఆసియా సంస్థ నుంచి ఉత్తమ వ్యాపారవేత్తగా అవార్డు అందుకునే స్థాయికి ఎదిగిన ఆ యువకుడు ఎవరో ఈ కథనంలో.
ఒక దశలో మార్కెటింగ్ నిలిచిపోవడం ఈ యువకుణ్ణి కలచివేసింది. అందుకే చేనేత చీరలకు మళ్లీ పూర్వ వైభవం తేవాలని సంకల్పించాడు. ఉద్యోగానికి స్వస్తి చెప్పి ఇక్కత్ వరల్డ్ ఆన్లైన్ స్టోర్ ప్రారంభించాడు. మొదట్లో ఆశించిన ఫలితం రాకున్నా డీలా పడలేదు. వినూత్న ఆలోచనలతో వ్యాపార విస్తరణకు కృషి చేశాడు. ఇప్పుడు ఎన్నో అవార్డులు అందుకునే భువనగిరి జిల్లా పోచంపల్లికి చెందిన ఇతడి పేరు గంజి Yugender. బీటెక్ పూర్తి చేసి ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో ఏడాది పాటు ఉద్యోగం చేశాడు. లక్షల్లో జీతం వస్తున్నప్పటికీ అసంతృప్తి తనని వేధించేది. చేనేత నమ్ముకున్న చాలామంది నష్టాల పాలవడం చూసి ఆవేదన చెందాడు. చేనేత చీరలకు మార్కెటింగ్ పెంచేందుకు ఆన్లైన్ స్టోర్ ప్రారంభించాలనుకున్నాడు.
నాది 2014లో బీటెక్ పాస్అవుట్ అయినానండి. ఆ తర్వాత నేను ఒక 1 ఇయర్ జాబ్ చేయడం జరిగింది. ఈ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చామంటే ఆ టైంలో మనకు 2010 ఆ టైంలో చేనేత అనేది చాలా వెనుకబడి ఉంది. అప్పుడు కొత్త కొత్తగా ఫ్లిప్కార్ట్, అమెజాన్ లాంటి ఈ కామర్స్ వెబ్సైట్లో రావడం జరిగింది. మనం కూడా మన చేనేత ఉత్పత్తుల్ని, చేనేత రంగంలో తయారు చేసేటువంటి ప్రోడక్ట్స్ అన్ని మనం ఆన్లైన్లో పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో, మేము చదువుకుంది కూడా దానికి రిలేటెడ్గా ఉంది కాబట్టి టెక్నాలజీని ఎలా యూజ్ చేసుకోవాలి, టెక్నాలజీ యూజ్ చేసుకొని మనము ఎక్కువ సేల్స్ కావాలంటే, ఎక్కువగా మనము చేనేత రంగం అభివృద్ధి చెందాలంటే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో ఈ ఫీల్డ్ ఎంచుకోవడం జరిగింది.
టెక్నాలజీ సాయంతో ఇక్కత్ వరల్డ్ పేరుతో ఒక స్టోర్ తెరిచాడు Yugender. కొన్ని రోజులకు ఆన్లైన్ మార్కెటింగ్ ద్వారా అమ్మకాలు ప్రారంభించాడు. మొదట్లో అనుకున్నంత స్పందన రాలేదు. అయినా వెనకడుగు వేయలేదు. ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలను అమలులో పెట్టి మార్కెటింగ్ను పెంచుకున్నాడు.
నేను ఆల్మోస్ట్ 9 ఇయర్స్ నుంచి చేస్తున్నానండి బిజినెస్. ఈ బిజినెస్ అనేది ఎట్లా ఉంటుందంటే మనకి ఎప్పుడూ ఒకేలాగా ఉండదు, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. కోవిడ్ టైంలో చాలా ఇబ్బంది పడ్డాము. ఒక 1 ఇయర్ చాలా ఒకనొక స్టేజ్లో స్టాక్ అమ్ముడుపోక చాలా ఇబ్బంది పడ్డాము. అయితే మన గుర్తింపు అనేది ఎలా ఉంటుందంటే మనం ఒక అవార్డు తీసుకున్నప్పుడు కానివ్వండి, లేకపోతే 10 మందిలో మనం పేరు తీసుకున్నప్పుడు ఆ గుర్తింపు అనేది మనతో పాటు అది చూసి మళ్ళీ వేరే వాళ్ళు కూడా ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళు కూడా ఈ రంగంలోకి రావాలనే ఉద్దేశంతో ముందుకు వస్తారు. కాబట్టి నేను ఇలాంటి అవార్డ్స్ కానివ్వండి, ఇంతకుముందు కూడా స్టేట్ అవార్డులో వచ్చినప్పుడు వాళ్ళకు కూడా అప్లై చేశాను. అప్పుడు అప్లై చేసిన తర్వాత ఆ ఇంటర్వ్యూ రౌండ్ కానివ్వండి, నేను చదువుకుంది ఇంజనీరింగ్ కాబట్టి ఆ రౌండ్స్కి బాగా మాట్లాడము, అదేవిధంగా వాళ్ళు వచ్చిన వారికి ఎక్స్ప్లెయిన్ చేయడము. ఇప్పుడు ఈ బిజినెస్లో కూడా మేము బాగా డెవలప్ అయ్యి స్టేజ్లో ఉన్నామంటే వచ్చిన కస్టమర్స్తో బాగా మాట్లాడము, కస్టమర్స్ ఎలాంటి డిజైన్స్ కావాలనుకుంటున్నారు ఏంటి అనేది వాళ్ళకు అనుకూలంగా ఉండే విధంగా మనం కూడా ఆ ఐడియాలజీతో ముందుకెళ్ళాం కాబట్టి ఈ విధంగా ముందుకు వచ్చాము.
ఇప్పుడు పోచంపల్లి ఇక్కత్ చీరలను ఈ మార్కెటింగ్లో ప్రమోట్ చేస్తూ వ్యాపారంలో దూసుకుపోతున్నాడు Yugender. ముఖ్యంగా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా వివిధ సామాజిక మాధ్యమాలను వేదికగా చేసుకుని వ్యాపారం విస్తరిస్తున్నాడు. ఈ వృత్తిలో రాణించలేం అనే స్థితి నుంచి 150 మందికి ఉపాధి కల్పించే స్థితికి చేరుకున్నాడు.
వినియోగదారులకు ఎప్పటికప్పుడు నాణ్యమైన ఉత్పత్తులు అందించడమే కాదు, కస్టమర్స్ అడిగిన రీతిలో డిజైన్లు, రంగుల్లో తయారు చేసి అందిస్తున్నాడు. ఆర్డర్లకు అనుగుణంగా సరఫరా చేయడం వల్లే వ్యాపారంలో ముందుకు సాగుతున్నానని అంటున్నాడు Yugender.
ఆన్లైన్ ప్రొడక్ట్స్ క్వాలిటీ ఉండవు అనేది ఎలా ఉంటుందంటే ఇప్పుడు అది డిపెండ్స్ అండి. మనము సొంతంగా తయారు చేస్తున్నాము డైరెక్ట్ పోచంపల్లి నుంచి కాబట్టి కస్టమర్స్ కూడా వాళ్ళ రివ్యూస్ చూసి వేరే కస్టమర్స్ వాళ్ళవి, అదేవిధంగా వాళ్ళు మన వీడియోస్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, యూట్యూబ్లో కూడా నేను ఎక్కువగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. శారీ ఎలా మేకింగ్ చేస్తారు, ఎలా తయారు చేస్తారు, అదేవిధంగా కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి, ఈ వీడియోలో మనం చూపిస్తాం అన్నమాట యూట్యూబ్లో. దాన్ని చూసి కస్టమర్స్కి అనేది కొంచెము తెలుస్తుంది అన్నమాట, రిలయబిలిటీ, రిలయబుల్గా వీళ్ళు ఒక మంచి కరెక్ట్ ప్రోడక్ట్స్ అమ్ముతున్నారని తెలుస్తుంది. దాంతోపాటు కస్టమర్ నమ్మకం ఉండడానికి మనము సిల్క్ మార్క్ కానివ్వండి, హ్యాండ్లూమ్ మార్క్ కానివ్వండి మనం ఇస్తున్నాము. మన దగ్గర సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఉంటుంది, మనది హ్యాండ్లూమ్ మార్క్ సర్టిఫైడ్ ఉంటుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనము ఆల్రెడీ మెంబర్షిప్ ఉన్నాం కాబట్టి కస్టమర్స్ కూడా నమ్మి మన దగ్గర ఆర్డర్ చేస్తుంటారండి.
నచ్చిన మోడళ్లు, రంగులు లభ్యమవడమే కాక మన్నిక కూడా బాగుంటుందంటున్నారు వినియోగదారులు. ధరలో వ్యత్యాసం, కోరిన మోడళ్లలో అందివ్వటం వల్ల ఇక్కత్ స్టోర్లోనే కొనుగోలు చేస్తున్నామని అంటున్నారు.
ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే ఇక్కడే తయారవుతాయి చేనేత వస్త్రాలు. అలాగే ఇక్కడ ఉద్యోగ అంటే ఉపాధి కల్పించడానికి మనం యాజ్ ఏ ఎడ్యుకేటెడ్గా ఇక్కడికి వచ్చి ఇక్కడ మనం పర్చేజ్ చేసి ఇంకా 10 మందికి తెలిస్తే అందరికీ ఉపాధి ఉంటుంది. మన దగ్గరే అయితే మేడ్ ఇన్ ఇండియా పథకంలాగా ఇక్కడ కూడా మన దగ్గర అన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడ దాకా వస్తాము. అవసరం ఉన్నాయి అప్పుడప్పుడు తీసుకొని వెళ్తుంటాం ఫ్యామిలీతో. ప్రత్యేకించి ఇది ఫస్ట్ టైం ఏం కాదు, చాలాసార్లు వచ్చాము ఇక్కడికి. అలాగే ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్ కూడా చెప్తుంటాము, ఎందుకంటే క్వాలిటీ ఉంటుంది, అట్లీస్ట్ రీజనబుల్ ప్రైస్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది. వాళ్ళు చెప్తారు ఇక్కడ మీకు క్లియర్గా ఇది ఎన్ని ఎన్ని దారాలు ఉంటాయని క్లియర్గా చెప్తారు. అక్కడ వెళ్తే మనకి షాప్లో వాడు ఏం చూపెడతాడు ఏంటంటే తెలియదు కాబట్టి ఇంత దూరం వస్తుంటాం మనం.
ఈ క్రమంలోనే నూతన డిజైన్లతో చేనేత వస్త్రాల తయారీ, ఉత్తమ మార్కెటింగ్, ఆన్లైన్ విక్రయాలు, ఇక్కత్ వస్త్రాలకు మెరుగైన మార్కెటింగ్ విభాగాల్లోనూ పలు అవార్డులు తన ఖాతాలో వేసుకున్నాడు Yugender. ఇటీవల 20 దేశాల వ్యాపారవేత్తలతో పోటీపడి మరీ ఆసియా సంస్థ నుంచి ఉత్తమ హ్యాండ్లూమ్ ఉద్యోగానికి స్వస్తి చెప్పి కులవృత్తి అభివృద్ధికి కృషి చేస్తున్న Yugender ఎక్కడో జీతానికి పనిచేయడం కంటే సొంతూరిలో నేతన్నలకు చేదోడుగా నిలవడం సంతృప్తిగా.